దయచేసి గ్యాలరీలో ఎవ్వరు కూడా అరవకూడదు చప్పట్లు కొట్టకూడదు ఎవరు కూడా దయచేసి గమనించ ప్రార్థన సెల్యూట్ మాత్రమే చేయాలి చప్పట్లు కొట్టరాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీతలు శ్రీ కొనెదల పవన్ కళ్యాణ్ వారికి స్వాగతం సుస్వాగతండి అందరూ లేచి నిడబడవలసిందిగా విజ్ఞప్తి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి కాకినాడ జిల్లా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం సుస్వాగతం దయచేసి అందరూ లేచి నిలబడాలి Mm-hmm. <laughs> नाटी सामान गार्ड पेरेड कम डी एस पी जी श्रीहर राव अप्रोचिंग दि चीफ गेस्ट ऑफ दि डे डेप्यूटी चीफ मिनिस्टर आंध्र प्रदेश टू सब हिस्ज रिपोर्ट రూపాయలతో చేస్తున్న అభివృద్ధి నభూతో న భవిష్యత్ తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లతో సీతారామస్వామి ఆలయం టెంపుల్స్ కారిడార్ అభివృద్ధితో పిఠాపురం పట్టణాన్ని ప్రపంచ పటంలో చెరగని ముద్ర వేసే విధముగా సకలేశ్వర స్వామి ఆలయం టిటిడి మండపం భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయం శ్రీపాద శ్రీవల్లభ మహాస్థాన ఆలయాలలో అభివృద్ధి పనులకు శ్రీకారం శకటం ముందుకు సాగాలి దయచేసి శకటం ముందుకు జరగాలి పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకి జరగాలి దయచేసి ముందుకు జరగాలి పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి పల్లె పల్లె తిరుగుతూ కాలనీ వాసుల కష్టాలను తీర్చుతూ పద్దెనిమిది పాయింట్ ఇరవై ఒక కోట్ల అంచనా వ్యయంతో ముప్పై రెండు కిలోమీటర్ల మేర సీసీ రోడ్ల నిర్మాణం మరియు తొమ్మిది పాయింట్ అరవై ఏడు కోట్ల అంచనా వ్యయంతో పదిహేడు పాయింట్ నలభై నాలుగు కిలోమీటర్ల బీటీ రోడ్లు పన్నెండు పాయింట్ మూడు కోట్లతో ఆర్ అండ్ బి రోడ్ల నిర్మాణం పోస్ట్ వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నారు సార్ కల్చరల్ ప్రోగ్రామ్ బై ఉమా మనో వికాస కేంద్రం కాకినాడ విభిన్న ప్రతిభావంతులు శకటం ముందుకు సాగాలి పిఠాపురం వేద పండితుల ఆశీర్వచనం జరుగుతోంది চলো <laughs> ఉమా మనో వికాస కేంద్రం కాకినాడ విభిన్న ప్రతిభావంతులు మేము సైతం అంటూ చక్కని నృత్య ప్రదర్శన చేయబోతున్నారు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని అభినందించడానికి చేరుకున్నారు

స్వాతంత్రం చాలా త్యాగాలతోటి సాధించుకున్నది ఈరోజున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళగా ముందుకు సాగుతూ ఉంది ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ సిక్స్ని అమలు చేస్తూ మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నాం రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ద్వారా ఈ ఏడాది అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల తల్లులకి మాతృమూర్తులకి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వారి అకౌంట్స్లో జమ చేశాం అలాగే దీపం పథకం కింద రెండు విడతల్లో ఒక కోటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఐదేళ్లలో ఏడాదికి మూడు సిలిండర్లు చొప్పున పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు చేయబోతున్నాం ఈరోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం పంచాయతీరాజ్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే జాతీయ పండుగల నిధులను మైనర్ పంచాయతీలకి వంద నుంచి పదివేలకి మేజర్ పంచాయతీలకి రెండు వందల యాభై నుంచి పాతి వేలకు పెంచి సర్పంచుల ఆత్మగౌరవాన్ని కాపాడాం గ్రామ స్వరాజ్య సాధన లక్ష్యంలో భాగంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించాం పల్లె పండుగ ద్వారా నాలుగు వేల కిలోమీటర్ల సిసి రోడ్లు ఇరవై రెండు వేల ఐదు వందల మినీ గోకులాలు లక్ష నీటి కుంటలు పదిహేను వేల నీటి తొట్లు పూర్తి చేశాం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల కిలోమీటర్ల బీటీ రోడ్లు పద్నాలుగు కొత్తవంతులు నిర్మించాం గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా డెబ్బై ఐదు పాయింట్ ఇరవై మూడు లక్షల ఉపాధి శ్రామికులకు గ్రామాల్లోనే ఉపాధి కల్పించి ప్రమాద పరిహారం యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షలకి అడవి తల్లి బాట కింద కొండ ప్రాంతాల్లో వెయ్యి ఐదు కోట్లతోటి ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ ఉపా కింద ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర నిధులతోటి శ్రీకారం చుట్టాం జల జీవన్ మిషన్ కింద ఐదు జిల్లాల్లో ఐదు కొత్త ప్రాజెక్టులని ఏడు వేల తొమ్మిది వందల పది కోట్లతో ప్రారంభించి కోటి ఇరవై లక్షల మంది మందికి ముప్పై ఏళ్ల పాటు తాగునీటి భద్రతను కల్పించబోతున్నాం అటవీ విస్తీర్ణం ముప్పై శాతం నుండి ముప్పై ఏడు శాతానికి పెంచే లక్ష్యంలో కోటి మొక్కలు నాటి వీటిని క్యూఆర్ కోడ్లతో ట్రాకింగ్ కూడా ప్రారంభించాం ఏనుగుల బెడద నివారణకు కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చి విజయవంతంగా ఆపరేషన్లు జరిపాం ఎకో టూరిజం అభివృద్ధికి అరకులో వుడెన్ బ్రిడ్జ్ నగర వన యోజన కింద వెయ్యి నూట ఇరవై రెండు కోట్లతోటి అరవై ఒక్క ప్రాజెక్టులు చేపట్టాం సైన్స్ అండ్ టెక్నాలజీలో విద్యార్థులకి ఫ్రూగల్ ఇన్నోవేషన్ కింద ప్రోత్సాహ ప్రోత్సాహకాలు అందించే ప్రణాళికని సిద్ధం చేస్తున్నాం ముఖ్యంగా కాకినాడ జిల్లా ప్రగతి వేదిక అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకం ద్వారా లక్షా యాభై వేల నాలుగు వందల డెబ్బై మంది డెబ్బై ఐదు మంది రైతులకి నూట రెండు కోట్లు తొలి విడతగా జమ చేయడం జరిగింది స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు నూట ఎనభై ఏడు ప్రత్యేక బస్సుల్లో ఉచిత ఆర్టీసీ ప్రయాణ పథకం ప్రారంభించడం జరుగుతోంది తల్లికి వందనం పథకం ద్వారా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల పన్నెండు మంది విద్యార్థుల తల్లులకు ఖాతాలో ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న ఐదు వేల మంది యోగా శిక్షకులు ఎనిమిది లక్షల ప్రజలకు అభినందనలు తెలియజేస్తున్నాం రెండు లక్షల అరవై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది లబ్దిదారులకు ప్రతీ నెల ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద నూట పదహారు కోట్లు పంపిణీ చేయడం జరుగుతుంది ఉపాధి హామీ పథకం ద్వారా నూట పద్దెనిమిది పాయింట్ నలభై ఆరు కోట్ల వేతనాలు తొంభై మూడు పాయింట్ నలభై ఆరు కోట్ల మెటీరియల్ ఖర్చుతోటి గ్రామీణ అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది గత ఏడాది నూట ఏడు జాబ్ మేళాల ద్వారా ఏడు వేల మందికి మన కర్ణాటక మన కాకినాడలో ఏడు వేల మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించడం జరిగింది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో స్కిల్ హబ్ పార్లమెంట్ పరిధిలో జేఎన్టీయు కాకినాడలో స్కిల్ కాలేజ్ ప్రారంభించడం జరిగింది మాదక ద్రవ్యాల నివారణకు పాఠశాలలు కళాశాలలు ఈగుల్ క్లబ్లు ఏర్పాటు చేయడం జరిగింది జల్ జీవన్ మిషన్ ద్వారా నాలుగు వందల తొంభై ఏడు కోట్ల వ్యయంతో ఇప్పటి వరకు ఐదు వందల ఆరు పనులు పూర్తి చేయడం జరిగింది రోడ్లు భవనాల శాఖ ద్వారా ఇరవై ఏడు కోట్లతోటి రహదారులు గోతులు పొడ్చడం జరిగింది గడిచిన ఏడాదిలో పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల ఎనిమిది కోట్లకు పైగా పనులు చేసి దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా దాన్ని తీర్చిదిద్దుపోతున్నాం వచ్చే నాలుగేళ్లలో మరింత ప్రగతికి కట్టుబడి ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం ఇంత అభివృద్ధిని మనం సాధించగలిగామంటే ప్రతిసారి కొన్ని చీకటి రోజులు వస్తాయి ప్రతి ఒక్కరికి మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక డాక్ డేస్ బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని ఎలా కబంధ హస్తాల్లో పెట్టుకున్నారో మన రాష్ట్రం కూడా అలాంటి కబంధ హస్తాలు పెట్టుకున్నప్పుడు స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితోటి ఒకటే ఎదుర్కొన్నాం బ్రిటిష్ వాళ్ళు నేర్పిచ్చిపోయింది మనకి డివైడ్ అండ్ రూల్ మనల్ని విభజించండి పాలించండి అని కానీ ఎలా మన కూటమి ప్రభుత్వం మన స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితోటి యునైటెడ్ అండ్ రూల్ కలిసి ఉందాం కలిసి పాలన చేద్దాం ఇదే కూటమి ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం ఈ స్ఫూర్తిని మేము స్వాతంత్ర సమరయోధుల పోరాట స్ఫూర్తిని నిజమే తీసుకున్నది ప్రతి ఒక్కరికి స్కూల్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆగస్టు పదిహేనున ఒక రివ ఒక ఆనవాయితీగా కాకుండా దీన్ని మనం గుండె లోతుల నుంచి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది దీనికి వెనకాల ఎంత కష్టపడ్డారు నేను ట్వీట్ కూడా చేశాను ఇదే రోజు నిన్న ఆగస్టు పద్నాలుగున లాహోర్ డిక్లరేషన్ సమయంలో దేశ విభజన జరుగుతున్నప్పుడు కరెక్ట్గా ఒక తొమ్మిది నెలల ముందు సంవత్సరం ముందు దేశ విభజన జరుగుతున్నప్పుడు లాహోర్ కూడా పాకిస్తాన్లోకి వెళ్ళిపోద్ది అని తెలియదు ఎవరికి సడన్గా డిక్లేర్ చేయగానే దానివల్ల అక్కడ ఉన్న ప్రజలు భారతదేశ ప్రజలందరూ వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పి మత ప్రా మత ప్రాతిపాదికన పంపించేస్తే అది ఎంత దారుణాలు జరిగినాయి అంటే ఆగస్టు పద్నాలుగు వరకు అక్కడ రాత్రికి రాత్రి కొన్ని దశాబ్దాలుగా కొన్ని శతాబ్దాలుగా వాళ్ళ దేశం వాళ్ళ ప్రాంతం అనుకున్నది పరాయ దేశం అయిపోయి అక్కడి నుంచి పారిపోయే వాళ్ళ పారిపోయి ప్రాణాలను అరచేతులు పెట్టుకుని రావాల్సి వచ్చిన పరిస్థితులు అలాంటి పరిస్థితులను ఒకవైపు పంజాబ్లో మహిళలు సామూహిక మానభంగాలు గురవుతూ చాలా నిర్దాక్షమైన పరిస్థితుల్లో ఉండి అంటే మన స్వాతంత్రం చాలా తేలిక సంపాదించుకున్నాం కేవలం ఏమంటే దానికి నాన్ అహింసా విధానాల ద్వారా మనం సంపాదించుకున్నాం అంటాం కానీ వాస్తవానికి మన స్వాతంత్రం రావడానికి చాలా హింస జరిగింది మనం ఎంచుకున్నది ప్రప్రథమంగా అహింస విధానాలు కావచ్చేమో కానీ దేశాన్నించి విడిపోవాలనుకున్న వాళ్ళు మటుకు హింసనే నమ్మారు అది ఈరోజుకి దేశ విభజన జరిగినప్పటి నుంచి ఈరోజు మన ఆపరేషన్ సింధూర్ దాకా మత ప్రాతిపాదికన హింస జరుగుతూనే ఉన్నాయి ఎక్కడ కూడా భారతదేశం తన లౌకిక విధానాన్ని ఎప్పుడు మర్చిపోలేదు దేశ విభజన జరిగిన తర్వాత మనకి మతాన్ని సంబంధం లేకుండా భారతదేశ సార్వభౌమత్వాన్ని గౌరవించి లౌకికవాదాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మనం మతాలకు సంబంధం లేకుండా ఒక అబ్దుల్ కలాం గారిని కానీ ఎవరినైనా సరే మనం ప్రెసిడెంట్స్గా తీసుకున్నాం గుండెల్లోకి తీసుకున్నాం కానీ ఇది పాకిస్తాన్లో లేదు పాకిస్తాన్లో ఎవ్వరిని కూడా ఒక హిందూ క్రికెటర్ కానీ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయే విధానం కానీ అలాగే ఒక హిందూ ప్రప్రదం కనిపించ బలమైన స్థానాల్లో కనిపించే నాయకులు కానీ ఎక్కడ కనిపించరు అంటే వాళ్ళు విభజన కోరుకుంది మత ప్రాతిపాదికన కానీ దాన్ని మనం ఎప్పుడైనా తీసుకోవాలా మత ప్రాతిపాదికన రెండు దేశాలు విడిపోయినప్పటికీ భారతదేశం అత్యధికంగా హిందువులు ఉన్నప్పటికీ కూడా అన్ని మతాల వారిని సమానంగా గౌరవించి ముందుకు తీసుకెళ్లే సంస్కృతి భారతదేశానికి దీనికి లౌకికం విధానం అనేది మా ఈ సంస్కృతిలో ఉన్నది ఈ సంస్కృతికి ఎవరు నేర్పించక్కర్లా పరాయి వాళ్ళు నేర్పించక్కర్లా యూరోపియన్స్ నేర్పించకర్లే ఇది మన లోపల ఉంది ఈ స్ఫూర్తిని మనందరం ముందుకు తీసుకెళ్ళాలి అలాగే ముఖ్యంగా మహిళలకి త్యాగాలకి చాలా పెద్ద పీట వేయాలి అనేది మనస్ఫూర్తిగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే మనం ఇందాక మీకు ప్రారంభం చెప్పినప్పుడు ఆ అభివృద్ధి కానీ సూపర్ సిక్స్ కానీ పెట్టుబడులు కానీ ఇవన్నీ రావాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి లా అండ్ ఆర్డర్ బలంగా లేకపోతే వచ్చే దుస్థితి కానీ పెట్టుబడులు రావు ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎనిమిది సంవత్సరాల కాలంలో అది పదిహేను లక్షల రూపాయల కోట్ల పెట్టుబడిని ఆకర్షించడం జరిగింది దానికి కారణం అంతకుముందు ఒక అన్రూలీ స్టేట్గా ఉండేది పెట్టుబడులు రావడానికి సాహసించి పెట్ట సాహసించేవారు కాదు కానీ ఆయన రాగానే ఆయన పెట్టింది లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి దానివల్ల ఈరోజు వాళ్ళకి పదిహేను లక్షల పెట్టుబడి వచ్చింది అలాగే ఆంధ్రప్రదేశ్కి లా అండ్ ఆర్డర్ చాలా చాలా క్లిష్టమైంది అలాగే భవిష్యత్తుని పదే పదే ఈ ఈ కుటుంబ ప్రభుత్వం ఒక దశాబ్దాలు ఎందుకు ఉండాలి అని అంటున్నానంటే సుస్థిరత ప్రజలకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశం తప్ప పదవుల్లో కూర్చొని దీన్ని ఎంజాయ్ చేయాలి లేదంటే దీన్ని ఆస్వాదించాలన్న అది ఎవరికాంక్ష ఎవరికి లేదు కానీ ఈ దుస్థితి నుంచి ఎందుకంటే అనుక్షణం ప్రతిపక్ష నాయకులను చూస్తూనే ఉన్నారు జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుల నుంచి ఓడిపోతేనేమో సడన్గా ఓట్ చోరీ అంటారు వాళ్ళు గెలిచినప్పుడేమో ఓట్ చోరీలు కనిపించే వాళ్ళకి గత ప్రభుత్వంలో కూడా చూసాం రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలా ప్రజలు తీర్పిచ్చారు దాన్ని గౌరవించాం రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఒక్క సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన మిషన్లో మెషిన్లో తప్పం అంటే గెలిచినప్పుడు ఒక న్యాయం ఓడిపోయినప్పుడు ఇంకో న్యాయం ఇది రాష్ట్రం జాతీయ స్థాయి నుంచి రాష్ట్రం వరకు ఒకటే విధానం దేశాలన్నిటికీ కూడా అంతర్గతంగా అస్థిరత సృష్టించడం వాడి విధానం మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా ఎప్పుడైతే భారతదేశం అంతర్గతంగా బలహీనపడద్దో ఒక కోటని దెబ్బ కొట్టాలంటే బయటవాడు కొట్టడం కంటే కూడా లోపల ఉన్నవాడు తలుపు తీస్తే వచ్చే నష్టం ఎక్కువ అందుకని ఎప్పుడు కూడా విదేశీ శక్తులు అంతర్గతంగా ఎవరున్నారు భారతదేశంలో వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది వాళ్ళ ఎజెండాని వీళ్ళందరూ మోస్తున్నారు దీన్ని ప్రజలందరూ కూడా చాలా సునిశ్చితంగా గమనించాలి ఇది ఇదేమైపోతుందంటే ఒక్కసారి వాళ్ళని లోపలికి రానిచ్చామా మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు చూశారు రోడ్డు మీదకి రావాలంటే భయాలు వచ్చినాయి ఒక్కొక్కళ్ళకి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి ఎవరు ఇబ్బంది పట్టట్లా దేనికంటే ఇది ప్రజాస్వామ్యం దీన్ని గౌరవించడానికి ప్రతి ఒక్కరికి మాట చెప్పేది మీరు ఒక బాధ్యతగా మాట్లాడాలి సద్విమర్శ సంపూర్ణంగా స్వీకరించే పరిస్థితులు ఉన్నాయి కానీ గత ప్రభుత్వంలో చూస్తే విమర్శ చేయడానికి బాధ భయపడేవాళ్ళు పోలీస్ అధికారులు డ్యూటీ చేయడానికి భయపడేవాళ్ళు అధికారులు సివిల్ మన ఎనీ సివిల్ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కరు కూడా భయపడేవాళ్ళు అడ్డగోలుగా దోచేసుకున్నారు ఇవన్నీ కూడా విదేశీ శక్తులకి ఇది ఆలవాలం అయిపోద్ది వారికి కనుసైగలు వీళ్ళందరూ మెలుగుతున్నారు వీళ్ళందరూ అలా చూడాలి దీన్ని అందుకని నేను ప్రజల్ని నేను కోరుకునేది ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ శుభ సందర్భంగా మీరు అంతర్గత శత్రువులని ఒక కంట ఇప్పుడు మీరు కనిపెట్టుండ నేను కాకినాడ పోర్టు విషయంలో కూడా నేను అంత గొంతెత్తడానికి కారణం చాలా మనం ఎందుకులే మనం వదిలేస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ఇది మన పెట్టుబడులకి చాలా మంచిది కానీ అది ఒకసారి మన బలహీన మన సరిగ్గా లేకపోతే అది బలహీనత కూడా అయిపోతుంది ముంబై దాడుల్లో కూడా అసలు ఏమాత్రం పర్యవేక్షణ లేని పోర్టుల నుంచి వచ్చేసారు లేదంటే పర్యవేక్షణ ఉన్నా కానీ అమ్ముడైపోయిన వ్యక్తుల ద్వారా ఉగ్రవాదులు వచ్చేసారు బాంబే దాడులు కానీ ఆర్డీఎక్స్ వచ్చేసినాయి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో పోలీస్ శాఖ చాలా బలమైన దృష్టి పెట్టాలి పెడుతుంది ఎందుకంటే నాకు ఇది కాకినాడ చాలా వలనరుబుల్గా అనిపిస్తుంది ఒకసారి రిపోర్ట్ చూస్తూ ఉంటాయి కలెక్టర్ గారికి తెలుసు ఎస్పీ గారికి తెలుసు రాష్ట్ర డీజీపీ గారికి తెలుసు ఇక్కడ విపరీతంగా డీజిల్ అక్రమ రవాణాలు జరుగుతూ ఉంటాయి దీన్ని చాలా బలంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఓన్లీ బియ్యమే కదా డీజిలే కదా అని మనం వదిలేస్తే ఒకసారి దోపిడీ ఒకసారి స్మగ్లింగ్ అలవాటైన వాళ్ళకి బయట నుంచి వెపన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి బాంబులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి వీటన్నిటిని కూడా ఒక చాలా ఏమరపాటుగా ప్రతి ఒక్కళ్ళు ఉండాలి సో అందుకని దీన్ని భారతదేశం మా కమిట్మెంట్ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా లా అండ్ ఆర్డర్ మీద దేశం తాలూకు సుస్థిరత మీద మాకు చాలా సమగ్రమైన అవగాహన ఉంది ఎక్కడ కూడా కరప్షన్ ఉన్న చోట ఆటోమేటిక్గా దేశం బలహీనపడద్ది అలాంటి పరిస్థితుల్లో లేకుండా ఉండాలని మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాం వాటన్నిటికీ ఏంటంటే కూడా ప్రజలు నేను కోరుకునేది మీరు ఎరుకుతో ఉన్నంతకాలం అంటే డెమోక్రసీ ఈజ్ ఎటర్నల్ విజిలెన్స్ అంటారు అంటే మీరు నిరంతర పహారా కాస్తే తప్ప ప్రజాస్వామ్యం బలపడదు అందుకని మీరు అందరూ నిరంతరమైన విజిలెన్స్తో ఉండాలి నిరంతరం ఇప్పుడు ఒక పహార మనస్తత్వంతో ఉండాలి అనేది నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను అంటే ఇవన్నీ మనం ఎక్కడో కశ్మీర్లో జరిగిన ఇష్యూస్ మనకేంటి అనుకుంటే ఆపరేషన్ సింధూర్ మన వైజాగ్లోను మన కావల్లో నెల్లూరు జిల్లా కావాలోను ఉగ్రవాదులు చాలా దారుణంగా కాల్ చంపేశారు దానికి బిఫిట్టింగ్ రిప్లై ఇచ్చాం చాలా బలమైన రిప్లై ఇచ్చాం కానీ మనం పెట్టుకోవాల్సింది మన లోపల ఉన్న దేశాన్ని సుస్థిరతని దెబ్బతీసే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మనం దృష్టి పెట్టాలి దృష్టి సారించాలి ఇది ప్రతిసారి ప్రభుత్వం పోలీస్ అధికారులు అనేకంటే కూడా ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇది నేను నా వంతు బాధ్యతను నిర్వహిస్తున్నాను నిర్వర్తిస్తున్నాను అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ వంతు బాధ్యతని నిర్వర్తించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను మీ అందరికీ కూడా ఇంకో మరోమారు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరోమారు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జాయ్ హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్